నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెనటువంటి షర్మిల ఈరోజు మీడియా ముఖంగా jaitwani విషయంలో జగన్మోహన్ రెడ్డిని ఒక దోషిగా మాట్లాడిన సందర్భాలు మనం చూసాం. మరోవైపు చూసుకున్నట్టయితే అసలు జగన్మోహన్ రెడ్డికి జిందాల్కున్నటువంటి ఆ సాన్నిహిత్యం ఏంటి, మరి జిందాల్తో మాట్లాడి నువ్వు తీసుకొస్తానటువంటి కంపెనీలు ఏవి అంటూ మీడియా ముఖంగా ప్రశ్నించడం జరిగింది. సో మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, షర్మిల గారు చేసినటువంటి వ్యాఖ్యలు మనం మీడియా ముఖంగా చూసాము. సో jaitwani కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడంలో జగన్మోహన్ రెడ్డి దోషి అన్నట్టుగా ఆవిడ మీడియా ముఖంగా వెల్లడించడం జరిగింది. మరోవైపు చూసుకుంటే అసలు జగన్మోహన్ రెడ్డికి జిందాల్కి ఉన్నటువంటి ఆ రిలేషన్ ఏంటి, జేజే డీల్ ఏంటి అన్నట్టుగా ఆవిడ వ్యాఖ్యానించడం జరిగింది. మరి నిజంగా అసలు జిందాల్ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి డీల్ ఏంటి, ఎట్ the same time జైత్వానిని ఎందుకు అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు?
అంటే J square Jagan Jindal deal గురించి ఆమె మాట్లాడుతూ ఇవాళ jaitwani కేసులో ఆమెకు చిత్రహింసలు పెట్టడం, ఈ నరకం చూపించడంలో ప్రధాన పాత్రధారి తన అన్న అని చెప్పి బయటపెట్టింది. ఇప్పుడు ఇప్పటిదాకా విపక్షాలు విమర్శించినా లేదు ప్రత్యర్థులు విమర్శించినా జగన్మోహన్ రెడ్డి మనం అనుకోలేదు. కానీ సొంత చెల్లె ప్రధాన దోషి jaitwani విషయంలో జగన్మోహన్ రెడ్డి అన్నారంటే నీ అనుమతి లేకుండానే ఐఏఎస్లు ఐపీఎస్లు వెళ్ళారా, ఇక్కడికి కాదంబరిని తీసుకొచ్చారా?
తీసుకొచ్చారు,
ఇవాళ ఈ కాదంబరి జత్వాని ఆమె ఏదో విద్యాధికులైనటువంటి కుటుంబం, వాళ్ళ నాన్న ఇవాళ డెబ్భై రెండేళ్ళు సర్వీస్ మన్, నేవీలో పనిచేశాడు, అరవై ఎనిమిదేళ్ళు తల్లి ఆర్బీఐలో పనిచేసింది. వాళ్ళని ఇంత టార్చర్ పెట్టారు, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, ఒక మహిళ జత్వానీని ఈ విధంగా నువ్వు హింసిస్తారా, రాష్ట్రానికి తీసుకొస్తారా అని సొంత చెల్లి ఇవాళ కన్నెర్ర చేసింది, దుమ్మెత్తి పోసిందన్నమాట. స్టీల్ ప్లాంట్ కడతానన్నావు, అందుకే జిందాల్తో సమావేశం అన్నావు, జిందాల్ నీకు బాగా సన్నిహితుడు అన్నావు, ఇదేనా నువ్వు కట్టిన స్టీల్ ప్లాంట్ అంటోంది. స్టీల్ ప్లాంట్ కడతానన్నాడు, కనీసం తట్ట మట్టి పోయలేదు, కానీ సెటిల్మెంట్ ప్లాంట్ కట్టాడు.
ఆడపిల్లలు ఎత్తుకొచ్చి.
అంటే ఎలా జగన్మోహన్ రెడ్డి సెటిల్మెంట్ల మినిస్టర్గా మారాడు? అతను ఇవాళ చీఫ్ మినిస్టర్లకే ఒక కళంకంగా మారాడు. పదిహేడు మంది పదహారు మంది సీఎంలు చేస్తే ఏ సీఎం అయినా ఇంత చెడ్డ పేరు తెచ్చుకున్నాడా? ఒక మహిళ ఒక రేప్ కేసు, ఒక కిడ్నాప్ కేసు, ఒక టార్చర్ కేసు, ఒక కుటుంబాన్ని ముఖ్యమంత్రి ప్రమేయమా? అందులో దోషిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండటమా?
ఏ విధంగా మహిళ కుటుంబం ఉసురు పోసుకున్నారో ఇక్కడ కనపడుతోంది. ఇప్పుడు నీకు కూతుళ్ళు ఉన్నారు కదా అని నీ సొంత చెల్లె అంటోందంటే, ఇప్పుడు ఇదే నరకం, ఇదే చిత్రహింసలు జగన్మోహన్ రెడ్డి కూతుళ్ళు అనుభవిస్తే హర్ష, వర్ష ఏంటి పరిస్థితి? అంటే నీకు ఆ మాత్రం లేదా నీలో ఆలోచన? ఇది తప్పు, నాకు ఆడబిడ్డలు ఉన్నారు, నేను మరో ఆడబిడ్డ పట్ల ఈ విధంగా చెయ్యకూడదు అంటే అమ్ముడు పోయాడా? జే జే డీల్ అంటోంది, జే జే స్కీములు అంటోంది, జే స్క్వేర్ స్కీమ్ ఏంటి అని అడిగింది. ఇదేనా ఆ స్కీమ్? జిందాల్ కోసం జగన్మోహన్ రెడ్డి ఎంత దిగజారాడో ఇక్కడ కనపడుతుంది. ఎవరి దగ్గర దిగజారాడు? జనంలో దిగజారాడు, పార్టీలో దిగజారాడు, ఇవాళ సొంత కుటుంబంలోనే దిగజారాడు. చెల్లె ఇవాళ నీ యొక్క నిజ స్వరూపం గురించి మాట్లాడుతుందంటే, ఒక మహిళను చెరబెట్టావంటే, మనం చూసాం ఎప్పుడో రామాయణంలో సీతాదేవిని రావణాసురుడు ఏదో ఎత్తుకుపోయాడు, ఎక్కడో అశోకవనంలో ఆమెని అక్రమంగా నిర్బంధించాడు. ఏం తేడా ఉంది దానికి దీనికి? ఇప్పుడు కాదంబరి జత్వాని అక్కడెక్కడో ముంబైలో ఉన్న ఆమెని మీరు ఇక్కడికి లిఫ్ట్ చేస్తారా, తీసుకొస్తారా? వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో వారం రోజులు అక్రమ నిర్బంధమా? సాయంత్రం ఏడింటికల్లా వెళ్ళి రాత్రి ఒంటి గంట దాకా ఆమెని హింసిస్తారా? కమాండ్ కంట్రోల్ సెంటర్లో మీరు ఏడు రోజులు నిర్బంధించారని మనం మీడియాలో చూస్తున్నాం. ఎవరా డర్టీ డజన్? అక్కడికి వెళ్ళిన డజన్ మంది పోలీస్ ఆఫీసర్లు ఎవరు? ఎవరా డర్టీ పోలీస్? ఐపీఎస్ విశాల్ గున్ని నేతృత్వంలో అందరూ వెళ్ళారని, వాళ్ళకి లగ్జరీ కార్లు, లగ్జరీ హోటల్లో వాళ్ళు ఉన్నారని కాదంబరి ఆరోపించింది. అధికారం, ధనం కుమ్మక్కై తనని పెట్టిన హింస. అధికారం ఎవరిది? జగన్మోహన్ రెడ్డి అధికారం. ధనం ఎవరిది? జిందాల్ ధనం. ఇప్పుడు సొంత చెల్లె అంటుంది కదా, జే జే డీల్, జే జే స్కీములని. స్టీల్ ప్లాంట్ పెడతానన్నాడు, సెటిల్మెంట్ ప్లాంట్ పెట్టాడా? తాడేపల్లి ప్యాలెస్లో జరుగుతుంది సెటిల్మెంట్లేనా? రేప్ కేసులు సెటిల్మెంట్ చేసేవాడు సీఎమ్మా? ఇక్కడ ఈ కేసు పెట్టి అక్కడ ఆ కేసు విత్డ్రా చేయమని ఆమెని టార్చర్ పెట్టారంటే, ఈ కుక్కల విద్యాసాగర్ని ఒకరిని డమ్మీని అడ్డం పెట్టుకుని జగ్గయ్యపేటలో ఐదు ఎకరాలు ఏదో అమ్మినట్టుగా ఫోర్జరీ డాక్యుమెంట్స్ సృష్టించారంటే, అసలు ఆ ఐదు ఎకరాలకి మాకు సంబంధం లేదన్నారు వాళ్ళు. కొన్నామని రాసిన పేర్లు నాగేశ్వరరాజు, భరత్ కుమార్.
అంటే ఎవరు ఇక్కడ ఆ విద్యాసాగర్ వెనకున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఇప్పుడు జిందాల్ వెనకున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? జగన్మోహన్ రెడ్డి అరాచకాలు ఏ స్థాయిలో ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్లో పేటరేగిపోయాయో, కిడ్నాపులు, రేపులు, సెటిల్మెంట్లు, ఇదొక మచ్చు తునక. ఇదొక్కటే బయటకు వచ్చింది. ఏది? jaitwani. తనంది షర్మిల ఒకే మాట, ఏమని? తను జత్వానీకి మద్దతుగా ఉంటానని. రేపొద్దున విజయమ్మ కూడా అదే మాట అంటుందా? ఇవాళ చెల్లి అన్నది రేపు తల్లి అన్నదని నమ్మకం ఏంటి? మనం చూసాం, ఆమె కూడా అమెరికా నుంచి ఏదో అప్పుడు ఏదో వీడియో ఇచ్చింది, ఏమని? జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్ ఓడిపోవాలని, తన కూతురు గెలవాలని.
గెలవాలని.
అంటే మహిళల ఉసురు ఎంత పోసుకున్నాడో ఇక్కడే కనపడుతోంది. ఏం చేయాలి తనకి? ఏంటి శిక్ష? జనం విధించారు శిక్ష. ఇవాళ జనాన్ని రాజకీయ బహిష్కారం చేశారు. ఒక రకంగా నూట అరవై నాలుగు సీట్లలో ఇతన్ని ఓడించి ఇప్పుడు కుటుంబ బహిష్కారం ఇది. సొంత చెల్లెళ్ళే అన్నని బహిష్కరించారు. అసలు ఇతను మా అన్నే కాదన్నారు. ఎవరు? షర్మిల, సునీత.
సునీత
వీళ్ళ తాతకేదో వేశారు ఇంతకుముందు జిల్లా బహిష్కారం అప్పట్లో, ఏది? వైఎస్ రాజారెడ్డిని, పోలీసు సూపరింటెండెంట్, అతను అసలు జిల్లాలోకి రావద్దన్నారు అప్పట్లో, ఏది? కడప జిల్లా ఈ ఫ్యాక్షను. ఇప్పుడు ఇది రాష్ట్ర బహిష్కారం విధించటమా జగన్మోహన్ రెడ్డికి? కుటుంబ బహిష్కారం, పార్టీ బహిష్కారం, ఎంపీలంతా ఇతన్ని బహిష్కరిస్తున్నారు. మొన్న ఇద్దరు బయటకు వచ్చారు, మోపిదేవి వెంకటరమణ, మస్తాన్ రావు. మొన్న ఒక ఇద్దరు ఎమ్మెల్సీలు బయటకు వచ్చారు, పద్మశ్రీ, అతను ఎవరు, ఆ బల్లి దుర్గాప్రసాద్ కొడుకు.
వీర
అంటే కౌన్సిలర్లు బహిష్ బహిష్కరించారు. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇవాళ సంఘ బహిష్కారం, కుటుంబ బహిష్కారం ఎదుర్కొంటున్నాడనే దానికి నిన్న షర్మిల చేసిన ఆ విమర్శలే ఉదాహరణ. ఇంకొక మాట అంది, గుడ్లవల్లేరు కాలేజీ ఉదంతం, దానిపైన కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఏదో మా బృందం వెళ్ళింది, అసలు అక్కడ సీసీ కెమెరాలే లేవు, మూడు వందల వీడియోలు అనేది ఫేక్ న్యూస్ అంది.
లేవని
ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఎవరిది? స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ పోయింది, ఫేక్ న్యూస్ ప్లాంట్ పెట్టాడా జగన్మోహన్ రెడ్డి? ఆ బ్లూ మీడియా, అన్ని కూలీ మీడియా, సోషల్ మీడియా, వైసీపీ వాళ్ళది మూడు వందల వీడియోలు ఉన్నాయని మీరు ప్రచారం చేస్తే షవర్లో సీసీ కెమెరాలు పెట్టారంటే ఆ తల్లిదండ్రులు ఎంత ఆందోళన. ఎవరన్నా పిల్లల్ని పంపిస్తారా చదువుకోవడానికి కాలేజీలకి? అంటే ఏంటి, పగబట్టాడా బాలికలపైన, మహిళలపైన జగన్మోహన్ రెడ్డి? ఒకటే మాట అంది షర్మిల ఈరోజు ప్రెస్ మీట్లో, షవర్లో సీసీ కెమెరా ఎలా పెడతారు? ఇప్పుడు షవర్లో నీళ్ళు వస్తాయి కదా, బ్లర్ అవుద్ది కదా.
అంటే ఎంత ఫేక్ న్యూస్ వీళ్ళు స్ప్రెడ్ చేసి భయోత్పాతం సృష్టిస్తున్నారో, ఎన్ని కుట్రలు చేస్తున్నారో నిన్న మనం చూసాం. ఇవాళ కూడా చంద్రబాబు సీఎం ఫైర్ అయ్యాడు. ఆ బోట్లు ప్రకాశం బ్యారేజ్ అరవై తొమ్మిదో గేటు ఆ నాలుగు చోట్ల గుద్దిన బోట్లు, బులు వైసీపీ రంగులేసిన బోట్లంట.
ఎస్
నాలుగు బోట్లకి వైసీపీ రంగులేసిన దీంట్లో అనుమానాలు వస్తున్నాయంటున్నారు, సందేహాలు వస్తున్నాయి. నేను కూడా సస్పెక్ట్ చేయాల్సి వస్తుందని. ఈ హాస్టల్స్ అన్నిటిలో విషాహారం. ఈ మూడు నెలలుగా ఒక్కొక్క హాస్టల్లో ఆ పిల్లలు అస్వస్థతలు కావటం, అన్ని కుట్ర కోణాలు కనపడుతున్నాయి. ఆ నూజివీడు ట్రిపుల్ ఐటీలో విషాహారం, అదొక కుట్ర కోణం. ఆ కాంట్రాక్టర్లను ఏదో సస్పెండ్ చేసి వాళ్ళపైన ఏదో క్రిమినల్ కేసులు కూడా పెట్టారు.
పెట్టారు.
అంటే సొంత బాబాయినే హత్య చేసి అది కాస్త గుండెపోటు అన్నారు, నారాసుర రక్త చరిత్ర అన్నారు. ఆ తర్వాత శవంకి కట్లు కట్టారు, రక్తం తుడిచేశారు. ఏదైనా చేస్తారు వీళ్ళు, అందుకే వీళ్ళ మీద ఇన్ని అనుమానాలు. ఇప్పుడు కాదంబరి jaitwani కేసు మరి కనపడుతోంది కదా, పెద్ద భారీ కుట్ర. ఒక పారిశ్రామికవేత్తను రక్షించడానికి ఇంత కుట్రకు పాల్పడతాడా జగన్మోహన్ రెడ్డి? మనం అనేది కాదు, నువ్వు అనేది కాదు, నేను అనేది కాదు, సొంత చెల్లే ఇవాళ దుమ్మెత్తి పోసిన నేపథ్యంలో జగన్ ఇంత రాక్షస ప్రవృత్తి అనేది ఇవాళ రాష్ట్రంలో చర్చ.
Thank you sir.
నమస్తే.